హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ happy Bhogi and happy Sankranti. Sankranti అందరూ హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్ని ఫెస్టివల్స్లోకి ఒక సాంప్రదాయంగా జరిగే ఫెస్టివల్, కొత్త పంటలు ఇంటికొచ్చి, కొత్త అల్లుళ్ళు ఇంటికొచ్చి, జాబ్స్ చేసే వాళ్ళందరూ వాళ్ళ గ్రామాలకి వెళ్ళి వాళ్ళ వాళ్ళతో ఎంతో సందడిగా సంబరంగా చేసుకునే ఫెస్టివల్ సంక్రాంతి. అంతేకాకుండా చనిపోయిన పెద్దలకి ఈ మకర సంక్రాంతి రోజు ఉత్తరాయణ పుణ్యకాలంలో బట్టలు పెట్టి వాళ్ళ ఫోటో ముందు వాళ్ళకి నచ్చినవన్నీ వండి పెట్టి వాళ్ళకి పూజ చేసుకొని వాళ్ళ పేరు మీద పంతులకి స్వయం పాకము దానమిచ్చి తర్పణ అనేది వదులుతారు. అది చాలా ముఖ్యమైనది. ఈ మకర సంక్రాంతి రోజు చేస్తారు. అందుకే ఈ ఫెస్టివల్ని పెద్ద పండగ అని అంటారు. ఈ ధనుర్మాసము గోదాదేవికి చాలా ఇష్టమైనది. గోదాదేవి పూజలు చేస్తారు. తిరుప్పావయి 30 డేస్ చదివి భోగి రోజు గోదాదేవి కళ్యాణము చేస్తారు. గోదాదేవి కళ్యాణానికి ఎక్కడున్నా మేమిద్దరము గోదా కళ్యాణానికి అటెండ్ అవుతాము. అందుకోసమే గోదాదేవి వ్రతం చేసేవాళ్ళు తెల్లవారుజామున 3:30కి 4 గంటలకు లేచి గుడికి వెళ్ళి గోదాదేవి తిరుప్పావై పాసురాల్ని చదువుతారు. ఆమె అలా ఒక సామాన్య మానవ కన్యగా పుట్టి భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలిచి భగవంతుణ్ణి పెళ్లి చేసుకొని భగవంతునిలో ఐక్యమైపోయారు. మంచి మనసుతో భగవంతుణ్ణి పూజ చేస్తే మన చెయ్యి పట్టి నడిపిస్తారు భగవంతుడు. ప్రతి తప్పుకి శిక్ష కూడా ఉంటుంది. సంక్రాంతి పండగ వస్తుందనంగా ఇంకా టోటల్ హౌస్ అంతా కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా సర్దించేసుకుంటారు. పాత సామాన్ అంతా కూడా నీట్గా తోమి అన్నీ కూడా మళ్ళీ తుడిచి అటకల మీద నీట్గా సర్దుకుంటారు. ఇంకా నేను కూడా కబోర్డులన్నీ క్లీన్ చేయించుకొని తుడిపించుకొని నీట్గా సర్దించుకున్నాను. ఈ ముగ్గు మ్యాట్లను కూడా ఇలాగ వాష్ చేయించుకొని మళ్ళీ వేసుకున్నాను. ఇవి నేను ఇన్స్టాగ్రామ్లో చూసి, తను ఢిల్లీలో ఉంటారు, ఆవిడ దగ్గర నుంచి నేను తెప్పించుకున్నాను. ఇవి నేను మా ఫ్రంట్ సైడ్ గ్రాస్లో వేసుకుంటాను. మా ఇంట్లో కూడా అక్కడక్కడ వేసుకుంటాను పూజలప్పుడు. ఇలా ముగ్గులతో గుమ్మాలు కళకళలాడుతూ ఉంటాయి ఈ ధనుర్మాసం అంతా కూడా. మా మ్యారేజ్కి ముందైతే మా ఫ్రెండ్స్ అందరం కలిసి ముగ్గులు అంత పెద్దగా రావు కానీ కలర్స్ వేసేవాళ్ళము. మా మమ్మీ వాళ్ళు ముగ్గులు వేసేవాళ్ళు. మమ్మీ అయితే చాలా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు. ఇంకా నేను మ్యారేజ్ అయిన తర్వాత చిన్న చిన్న ముగ్గులు వేసుకోవడం నేర్చుకొని అలాగ పెద్ద ముగ్గులు వేసుకోవడం కూడా నేర్చుకున్నాను. మేమైతే గుమ్మాలు చాలా అందంగా లక్ష్మీ కళ ఉట్టిపడుతుండేలాగా పెట్టుకుంటాము. ఇలా పెట్టుకోవడము మా అమ్మ దగ్గర నుంచి అలవాటైంది. ఈ ఫ్రంట్ బ్యాక్ వాల్స్కి టెర్రకోటా కలర్ వేయించాను. వాటికి ముగ్గులైతే వేయలేదు. అర్జెంట్ పని ఉందని పెయింటర్ ఊరెళ్ళాడు. సంక్రాంతి వెళ్ళాక వచ్చి వేస్తానమ్మా అన్నాడు. ఇంక సరే అని ఊరుకున్నాను. ఎందుకంటే అతనే చక్కగా వేయగలడు. ఇంక అందుకని నేను అలా ఉంచేశాను. పెద్దవాళ్ళు పిల్లలకి మన సాంప్రదాయాల్ని, మన పండగలని ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్తూ ఉండాలి. వాళ్ళు చేసుకున్నా చేసుకోకపోయినా మన సాంప్రదాయము, మన సంస్కృతి సాంప్రదాయం అయితే పిల్లలకి నేర్పిస్తూ ఉండాలి. ఇంకా నేను గుమ్మం ముందైతే ఇలాగా టెర్రకోటా కలర్ వేయించేస్తాను. ఎందుకంటే ఇది జాజిలాగా ఉంటుంది, ఎర్రమట్టి పెట్టినట్టు ఉంటుందని అది వేపిస్తాను. పోయిందని మళ్ళీ దాని మీద మళ్ళీ ఒకసారి వేపిస్తున్నాను. ఇంకా అది ఎండిన తర్వాత దానిలో ముగ్గు వేసుకోవచ్చు మనము. బియ్యం పిండితో అయినా వేయచ్చు, ముగ్గు పిండితో అయినా వేసుకోవచ్చు, చాక్ పీస్తో అయినా వేయచ్చు. ఇది డ్రై అయిపోయిన తర్వాత లైట్గా చాక్ పీస్తో, పింక్ కలర్ చాక్ పీస్తో అలాగా వేశాను. మళ్ళీ రేపైతే ఇంకా కొంచెం డార్క్గా వైట్ కలర్ చాక్ పీస్తో కానీ ముగ్గుతో కానీ వేసుకోవచ్చు. ఇటు సైడు అటు సైడు కూడా పెట్టించాను. ఇవి ఎందుకని పెట్టించానంటే చూడ్డానికి కళగా ఉంటుంది. ఒక ముగ్గుని ఒక సిస్టమేటిక్గా వేసుకోవడానికి ఈ గీతల్లోనే వేస్తారు. అందుకని అలాగా వేయించాను. ఆ టెర్రకోటా కలర్లోనే ముగ్గు వేశారనుకో చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా గజబోకి ఇలాగా ఎప్పుడూ మాలలు కడతాను. పాత మాలలన్నీ ఎండకి ఎండిపోయి పాడైపోయాయి. ఇంకా అందుకని కొత్త మాలలు తీసుకొని వచ్చి ఇలా హ్యాంగ్ చేసాము. నాకు ఫస్ట్ నుంచి కూడా హౌస్ నీట్గా పెట్టుకోవడం, కళగా పెట్టుకోవడం, గుమ్మాలు కళగా ఉండడము, ఉంచుకోవడం అనేది నాకు చాలా ఇష్టము. ఇంకా అందుకనే ఓపికగా అలా చేసుకుంటూ ఉంటాను, నీట్గా పెట్టుకుంటూ ఉంటాను. అమ్మ చెప్పేది లక్ష్మీదేవి తెల్లవారుజామున తిరుగుతూ ఉంటారు. ఎవరింటి ముందు ముగ్గు ఉండి, ఎవరింటి ముందు దీపం ఉండి, ఎవరిల్లు కళకళమంటూ కనిపిస్తూ ఉంటుందో ఆ ఇంటికి వస్తారు లక్ష్మీదేవి అని చెప్పేవాళ్ళు. ఫ్రైడే అయితే 5 o'clockకే దీపం పెట్టేసేదాన్ని. గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టి, పూలు పెట్టి, దీపాలు పెట్టి ఇంట్లో కూడా పూజ చేసుకునేదాన్ని. ఇంకా అమ్మవారికి నైవేద్యం అయితే ఎప్పుడు పెడతాను. ఈ మధ్య ఆ నైవేద్యం మేమే తినాల్సి వస్తుంది కాబట్టి ఇంపార్టెంట్ డేస్లో మాత్రమే నైవేద్యం పెడుతున్నాను. మిగతా అప్పుడు పాలు, పండ్లు పెడతాను. అన్నం వండిన తర్వాత అన్నంలో కొంచెం నెయ్యి, సాల్ట్ వేసి పెడతాను. ఇంకా అమ్మవారికి అయితే ఏ లోటు చెయ్యను. పూజ అయితే పొద్దుటే చేసేసుకుంటాను. ప్రశాంతంగా మార్నింగ్ మార్నింగే సైలెంట్గా పూజ చేసేసుకుంటాను. ఈ ధనుర్మాసంలో గోదాదేవి తెల్లవారుజామున ఎలాగైతే పూజలు చేసుకుందో మనం కూడా పూజలు అలాగ తెల్లవారుజామున చేసుకుంటుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనసుకి ఎంతో హ్యాపీగా ఉంటుంది. మనకు ఏదో ఒక 1000 ఏనుగుల బలం వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. అంతే కదండి, మనం మంచినిస్తే మంచే వస్తుంది, చెడునిస్తే చెడే వస్తుంది. అలాగే మనము దేవుణ్ణి ప్రేమగా చూసుకుంటే మనల్ని కూడా ప్రేమగా చూసుకుంటారు. చాలామందికి ఈర్ష్యలు, ద్వేషాలు ఉంటాయి. మంచి మనసు, మంచి హృదయం ఉన్నవాళ్ళు ఎదుటి వాళ్ళల్లో మంచినే చూడగలరండి, చెడునైతే చూడలేరు. కానీ కొంతమంది దుష్టబుద్ధితో ఆలోచించి ఎదుటి వాళ్ళల్లో ఉన్న మంచిని కూడా చెడుగా అర్థం చేసుకుంటూనే ఉంటారు. అలాంటి వాళ్ళని భగవంతుడే మార్చాలి. చక్కగా మంచిగా పూజలు చేసుకుంటూ ఉంటే, శుచిగా శుభ్రంగా ఇల్లు కలకల్లాడుతూ ఉంటే ఇంట్లో ఎప్పుడు పండగ కళ, పండగ వాతావరణమే ఉంటూ ఉంటుంది. ఈ ధనుర్మాసం అంతా ఇలా పూజలతో, మంచి మంచి ముగ్గులతో, గొబ్బెమ్మలతో సందడి సందడిగా గడిచిపోయింది. నేను కీన్వా దోశలు కూడా చేస్తాను. ఈ కీన్వా, మినపప్పు, మెంతులు నానబెట్టేస్తాను నైటు. మార్నింగే రుబ్బి దోశలు వేసేసుకుంటాము. ఇంకా మా వారు పండగ షాపింగ్కి వెళ్దాం పదా అన్నారు. ఇంకా వెళ్ళి షాపింగ్ అయితే చేసాము. ఇది మా పని పిల్లల కోసమని 2 చీరలు తీసుకున్నాను, ఇద్దరు. ఇదేమో ఒక అమ్మాయికి, ఇంకొక చీర ఇంకొక ఆమెకి. ఇలాగా 2 చీరలు తీసుకున్నాను. మన ఇంట్లో మెయిడ్స్ మనకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. మనం ఎంతమందికో పెడుతూ ఉంటాము. వాళ్ళు వస్తారు, తింటారు, వెళ్తారు. మనకి ఏమీ పని చెయ్యరు, ఏదో కొంచెం హెల్ప్ చేస్తారు అంతే. కానీ ఈ పని వాళ్ళు మనల్ని అంటిపెట్టుకోనుండి మనకు ఎలాంటి కష్టం లేకుండా పని చేసి పెడుతూ ఉంటారు. కాబట్టి మనం వీళ్ళని మంచిగా చూసుకోవాలి. అందుకే వాళ్ళకి చీరలు కొనిచ్చాను. ఇంకా మా వారు షాపింగ్ అయిపోయిన తర్వాత హోటల్కి వెళ్ళి లంచ్ చేసి బయట అలాగ తిరిగేసి ఈవినింగ్ నైట్కి వెళ్దాము ఇంటికి అన్నారు. ఇంక సరే అని మాకు దగ్గరలో సితారా హోటల్ ఉంది, ఇంకా అక్కడికి వెళ్ళి లంచ్ చేసేసుకున్నాము.
మాకు షాపింగ్ కానీ బయట ఏదైనా వర్క్స్ ఉంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరి వచ్చేస్తాము. లంచ్ బయటే చేసేసుకొని ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోతాము. ఇంకా మేము పిండి వంటలు మేమిద్దరమే కాబట్టి నాకు పెద్దగా పిండి వంటలు చేయడం రాదు. ఇంకా ఎవరో ఒకరి హెల్ప్ తీసుకోవాలి కాబట్టి ఇంకా మేము నిన్న మా వారు పుల్లారెడ్డి స్వీట్ షాప్కి వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చేసారు. చాలా బాగుంటాయి. ఎప్పుడు బయట తెచ్చుకుంటే ఇవే తెచ్చుకుంటాము. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మా పిండి వంటల పని కూడా అయిపోయింది. మా వారు ఎక్కువ కష్టపెట్టరు, కష్టపడమని కూడా చెప్పరు. మనం తినే నాలుగు తెచ్చేసుకుంటే సరిపోతుంది అంటారు. ఇంకా రేపు భోగి పండగ కాబట్టి ఇవంతా కడిగించేస్తున్నాను. ఇల్లంతా నీట్గా పెట్టేసుకున్నాము. కడిగించి తుడిపించి ఇల్లంతా నీట్గా పెట్టేసుకున్నాము. బద్ధకంగా ఉండి బద్దకిస్తే ఏ పనులు అవ్వవండి. అందుకే ఎప్పుడు బద్ధకాన్ని వదిలేసి యాక్టివ్గా ఉండాలి. అందులో ప్లాన్డ్గా చేసుకుంటే ప్రతి ఒక్కటి నీట్గా పెట్టుకోవచ్చు. డస్ట్ ఉండదు, ఏ మూల కూడా ఇంత మురికి కూడా ఉండదు. ఈ సంక్రాంతికి తెలుగు లోగిళ్ళన్నీ కూడా గ్రామాల్లో, పట్టణాలల్లో, కంట్రీస్లో, ఏ దేశాలలో ఉన్నా కానీ చాలా సాంప్రదాయంగా ఇలాగే నీట్గా క్లీన్గా పెట్టుకొని పిండి వంటలు తయారు చేసుకొని కొత్త బట్టలు వేసుకొని చాలా ఆనందోత్సాహాలతో ఈ ఫెస్టివల్ని జరుపుకుంటారు. మీరందరూ కూడా అలాగే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇల్లు అయితే ఇలాగా రెడీ చేసుకున్నాను. మాది గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి 24/7 365 days full security, day and night ఉంటారు. కాబట్టి ఎక్కడ పెట్టిన ఐటెము, ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడే ఉంటాయి. మా ఇల్లు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మీ ఇల్లు ఒక దేవాలయం లాగా ఉంటుంది. అసలు అడుగు పెట్టంగానే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది మీ ఇల్లు. మీరు ఎంత వర్క్ చేస్తే ఇంత నీట్గా ఉంటుంది అని అంటారు. ఓకే అండి, అందరికీ happy Bhogi and happy Sankranti. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.